ఈ రోజు సహోదరుల కూడికి దేవుడు మనతో ఏం మాట్లాడదలిచారో దాన్ని చూద్దాము. ఈ రోజు నేను తీసుకున్న అంశం ఏంటి అంటే, మన స్థితి ఎటువంటి స్థితి, కానీ దేవుడు మనల్ని ఏ స్థితిలోనికి తీసుకొని వచ్చాడో ఆయనదైన కృపను బట్టి ఆ అంశం మీద చూద్దాము. రెండో సమూయేలు, ఇది మనందరికీ తెలిసినదే. దేవుడు ఈ రోజు ఏ రీతిగా మాట్లాడాలి అనుకుంటున్నారో, మనకి ఏం నేర్పించాలనుకుంటున్నారో, దేన్ని బట్టి మనం ఆరాధించాలో ఆయన్ని చూద్దాము. రెండో సమూయేలు 9వ అధ్యాయం మనం చూసుకుందాము. అందులో మొత్తం 13 వచనాలు ఉన్నాయి. అన్ని మనం చూడట్లేదు, వాటిల్లో కొన్ని వచనాలు మనం ఈ రోజు ధ్యానించుకుందాము. రెండో సమూయేలు 9 మొదటి 3 వచనాలు చూద్దాము. యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను. సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదు నొద్దకు పిలువనంపిరి. రాజు, సీబావు నీవే కదా అని అడుగగా అతడు, నీ దాసుడైన నేనే సీబాను అనెను. రాజు, యెహోవాకు దయచూపునట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతన్ని అడుగగా సీబా యోనాతానుకు కుంటికాలు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను. మనం ఈ 3 వచనాలు ఇక్కడ చూసుకున్నట్లయితే మనందరికీ తెలుసు కదా, యోనాతాను కుమారుడు మెఫీబోషెతు ఉంటాడనమాట. మరి తను కుంటికాలు కలవాడు. మరి తను పుట్టుకతోనే కుంటివాడయ్యాడా అంటే కాదు. మనం 2 సమూయేలు 4:4 చూసుకున్నట్లయితే మరి యోనాతాను సౌలు చనిపోయారు అని వారికి న్యూస్ తెలిసిన తర్వాత తనని పెంచే ఆ దాది ఉంటుంది కదా, అతన్ని ఎత్తుకొని తీసుకెళ్తా ఉంటున్నప్పుడు తను కింద పడిపోతాడనమాట. అప్పుడు తను కుంటివాడు అవుతాడు. మనం 4వ వచనం చూసుకున్నట్లయితే 2 సమూయేలు 4:4, సౌలు కుమారుడగు యోనాతానుకు కుంటివాడగు కుమారుడు ఒకడుండెను. అక్కడ మనం యెజ్రెయేలు నుండి సౌలును గూర్చియు యోనాతానును గూర్చియు వర్తమానము వచ్చినప్పుడు వాడు 5 ఏండ్ల వాడు. వాని దాది వారిని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి కుంటివాడాయెను. వాని పేరు మెఫీబోషెతు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పరుగు పరుగున ఆమె వెళ్తా ఉన్నప్పుడు తను కింద పడిన కారణాన్ని బట్టి కుంటివాడైపోతాడనమాట. మెఫీబోషెతు యొక్క పాస్ట్ చూసుకుంటే ఇట్లా ఉంటా ఉన్నది. ఈ ఫస్ట్ 3 వచనాలు మనం చూస్తా ఉంటున్నప్పుడు మరి యోనాతాను చనిపోయిన తర్వాత తన యొక్క కుమారుడు రాజు యొక్క ఏమంటాము, రాజు యొక్క అనుగ్రహంలో కానీ, రాజుకి కనిపించే మేరలో కానీ మెఫీబోషెతు ఉంటున్నట్టు మనం చూడట్లేదు. అంటే ఒక హైడింగ్ ప్లేస్ లో మెఫీబోషెతు ఉంటా వచ్చాడనమాట. ఎందుకంటే ఎవరైనా కలరా అని దావీదు ఇక్కడ అడుగుతా ఉంటున్నాడు. అంటే తను బతికి ఉన్నాడా లేదా కూడా తనకి తెలీదు అనమాట. మరి సీబా అనే అతను ఆ ఇన్ఫర్మేషన్ చెప్పినప్పుడు దావీదుకి తెలుస్తా వచ్చింది. మరి ఎందుకు మెఫీబోషెతు ఇట్టి రీతిగా ఉండాల్సి వచ్చింది అని మనం ఆలోచిస్తే, తన యొక్క పితరులు చేసిన దాన్ని బట్టి మనందరికీ తెలుసు సౌలు దావీదుని ఎట్టి రీతిగా తరుముతూ వచ్చాడో. మరి మెఫీబోషెతు భయపడి ఉండవచ్చు. దావీదు అప్పటికి రాజు అయిపోయాడు. 7వ వచనంలో మనం చూస్తే దావీదు రాజు అయిపోయి ఉంటాడు 2 సమూయేలు 7లో మనం చూస్తే. మరి రాజునికి భయపడి మెఫీబోషెతు దూరంగా ఉండి ఉండొచ్చు అన్నమాట. అంటే సౌలు తనకి చేసిన దాన్ని బట్టి మెఫీబోషెతుని ఏమన్నా చేస్తాడేమో అన్న భయమో ఏంటో మనకి తెలియదు, కానీ ఒక హైడింగ్ ప్లేస్ లో రాజునికి దూరంగా మెఫీబోషెతు ఉంటా వచ్చాడు. మరి మన జీవితంలో దీనిని మనం చూసుకున్నట్లయితే మనం కూడా మరి మన పితరులు చేసిన పాపాన్ని బట్టి, అవ్వ ఆదాము చేసిన పాపాన్ని బట్టి మనం కూడా దేవుని అనుగ్రహం కోల్పోతూ వచ్చి దేవునికి దూరంగా వచ్చి దేవునికి దూరంగా ఉండే వారిగా మనం ఉంటూ వచ్చామన్నమాట. మరి ఇక్కడైతే మెఫీబోషెతు ఏ రీతిగా అయితే దావీదునికి భయపడి ఉండి దూరంగా ఉంటూ వచ్చాడో, మనం కూడా ఆ యొక్క పితృపారంపరంగా మన జీవితాల్లో ఉంటున్న దాన్ని బట్టి మనం కూడా దేవునికి దూరం అయిపోతూ వచ్చాము. మనం చూసుకున్నట్లయితే అవ్వ ఆదాము కూడా ఏదేనో వనంలో పాపం చేసినప్పుడు ఒక హైడింగ్ ప్లేస్ లోకి వెళ్ళిపోతూ వచ్చారు. అంటే దూరంగా ఉంటూ వచ్చారు. దేవుడు మీరు ఎక్కడున్నారు అని అడుగుతూ వస్తాడనమాట. అటు రీతిగా మనం ఉంటున్నప్పుడు ఏ రీతిగా అయితే మనం కింద వచనాల్లో చూస్తే మెఫీబోషెతు రాజు అనుగ్రహం ఏ రీతిగా అయితే పొందుకుంటూ వచ్చాడో మనం చూడొచ్చు. అట్టి రీతిగా దూరస్తులమైన మనము దేవునికి సమీపంగా ఎట్లా అయ్యామో ఈ దినాన్ని మనం చూస్తూ వద్దాం. 6వ వచనం కనుక మనం చూస్తే 4, 5లో సీబా ఇన్ఫర్మేషన్ ఇస్తాడనమాట ఎక్కడున్నాడో. 6 నుంచి మనం చూస్తే 6-8, సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడైన నేనున్నాననెను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనైన నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసుడనగు నేను ఎంతటి వాడను అని అనెను. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దావీదు మెఫీబోషెత్ని పిలిపించిన తర్వాత మెఫీబోషెతు దావీదు యొద్దకి వస్తాడనమాట. ముందుగా దావీదు యొక్క ఆహ్వానాన్ని మెఫీబోషెతు అంగీకరించి దావీదు యొద్దకు రావడానికి ఇష్టపడ్డాడు. ఇష్టపడినప్పుడు మాత్రమే దావీదు అతనికి ఇవన్నీ చేయగలిగాడు. మరి ఈరోజు మనం దావీదు స్థానంలో మనం కొత్త నిబంధన వెలుగులో కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే దావీదు మెఫీబోషెతు కొరకు ఎతికాడనమాట. మెఫీబోషెతు దావీదు యొద్దకు రాలేదు. కొత్త నిబంధన వెలుగులో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉంటున్న మనం చాలా మందిని కూడా అన్యులమే కదా. అయితే మనం దేవుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళలేదు, కానీ దేవుని ప్రేమ మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు సువార్త రూపంలో దానిని, ఆ సువార్త యొక్క పిలుపుని మనం అంగీకరించాము కాబట్టే ఈ రోజు దేవుని మనం దేవుని వెంబడిస్తూ వస్తున్నాం. మరి ఇక్కడ మెఫీబోషెత్ గనుక దావీదు యొక్క పిలుపుని అంగీకరించకపోయుంటే, భయపడి రాకపోయుంటే, లేదా ఇంకేదన్నా ఆలోచించుకొని రాకపోయుంటే మెఫీబోషెతు యొక్క స్థితి మారేది కాదు. ఈ రోజు మనముంటున్న పాపపు స్థితి, ఆ హైడింగ్ ప్లేస్ లో ఉంటున్న మనం కూడా సువార్త మన దగ్గరకు వచ్చినప్పుడు దానిని అంగీకరించాం కాబట్టే ఈ రోజు మన యొక్క స్థితి, మనం ఉండే స్థానం కూడా మారుతూ వచ్చింది. మరి మెఫీబోషెతు దానికి ముందు 4-5 వచనాల్లో మనం చూసినట్లయితే లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట నుంటూ వచ్చాడనమాట. మరి దావీదు పిలిచినప్పుడు మెఫీబోషెతు తను తగ్గించుకొని తన యొక్క పాదాల మీద సాగిల పడినప్పుడు దావీదు భయపడవద్దు అని మెఫీబోషెత్ని ఆదరిస్తున్న వాడిగా కూడా మనం చూస్తా ఉంటున్నాం. మరి భయంతో నిండుకొని ఉన్నాడు. ఎందుకంటే సౌలు దావీదుని అట్టి రీతిగా మరి శ్రమలకు గురి చేశాడు కాబట్టి రాజు నన్ను ఏం చేస్తాడో నా యొక్క పితరుల దాన్ని బట్టి అని మెఫీబోషెతు భయంతో నిండుకొని ఉన్నప్పుడు దావీదు ఆ భయాన్ని అంతా కూడా తొలగిస్తూ వచ్చాడనమాట. మన యొక్క పాపాన్ని బట్టి మనం కూడా భయపడుతూ ఉంటున్న స్థితిలోనే ఉంటా ఉంటున్నాం. మరి అయితే దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన మనల్ని ఆదరించే దేవునిగా ఉంటా ఉన్నాడు. మన పాపాన్ని బట్టి ఆయన మనల్ని శిక్షిస్తూ వచ్చిన వానిగా లేడు, కానీ మరి వాటిని మనం ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని వాటిని ఆ యొక్క పశ్చాత్తాపాన్ని మనం పడినప్పుడు, వాటిని ఒప్పుకున్నప్పుడు దేవుడు వాటి నుంచి మనకి విడుదల దయచేసి అనేక మార్లు మనల్ని ఆదరించే దేవుడిగా మన దేవుడు ఉంటా ఉంటున్నాడు అనమాట. మరి ఇంకొకటి మనం చూసినట్లయితే 8వ వచనంలో 7వ వచనం చివర్లో మనం చూసినట్లయితే, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా. మరి తనుంటున్న స్థలం కూడా మారి ఎన్నటెన్నటికీ రాజు యొక్క బల్ల దగ్గరే భోజనము చేసే భాగ్యము మెఫీబోషెత్కి కలుగుతూ వచ్చింది. మరి మనం మెఫీబోషెత్ యొక్క స్థితి మనం చూస్తా ఉంటే, ఆ యొక్క పేరుకు అర్థం మనం చూస్తా ఉంటే, అవమానము అన్న అర్థము మనకి మెఫీబోషెత్ యొక్క పేరుకి అర్థం వస్తా ఉంటా ఉన్నది. కానీ దావీదు తన యొక్క అవమానాన్ని తీసివేసి దానికి ప్రతిగా తనను ఆదరించి తన భోజనము బల్ల యొద్దే నిత్యము తనకుండే భాగ్యాన్ని కల్పిస్తూ వచ్చాడు. మన యొక్క స్థితి కూడా అట్టి రీతిగా ఉంటున్నప్పుడు మరి ఈ భూలోకంలో కూడా మన యొక్క పాప స్థితి అట్లా ఉంటున్నప్పుడు దేవుడి యొక్క శిలువ మరణం ద్వారా, ఆయన చిందించిన రక్తం ద్వారా మన యొక్క స్థితి మారి నిత్యము పరలోకంలో ఆయన యొక్క సింహాసనము దగ్గర కూర్చునే భాగ్యము దేవుడు మనకి కలిగించాడనమాట. మనం రిఫరెన్స్ చూసినట్లయితే ఒకసారి లూకా 22వ అధ్యాయము 30వ వచనం మనం చూద్దాం. లూకా 22:30 తీసిన వాళ్ళు చదువుతారా? లూకా 22:30.
సింహాసనం మీద కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను.
Thank you అక్క. దానికి ముందు మనం చూస్తే 29లో, గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని అని ఉంటుంది. మరి మన యొక్క స్థితి పాపముతో కొట్టుమిట్టాడుతున్న మన స్థితిని దేవుడు ఏ రీతిగా పరలోక రాజ్యానికి మనల్ని తీసుకొని వెళ్ళబోతున్నాడు అన్నది మనం చూస్తే, ఆయన యొక్క బల్ల దగ్గర భోజనం చేసే భాగ్యము దేవుడు మనకి అనుగ్రహిస్తా ఉంటున్నాడు అనమాట. మరి వీటన్నిటిని కూడా మనం చూసుకుంటా ఉంటున్నప్పుడు మన యొక్క స్థితిని దేవుడు మాత్రమే మార్చగలిగిన వాడు అని చెప్పి మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇప్పుడు వరకు మనం చూసినట్లయితే మరి దావీదు మెఫీబోషెత్ని వెతుక్కుంటూ వెళ్ళిన రీతిగా దేవుడు కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు మనం ఉంటున్న పాపపు స్థితిని బట్టి. ఆ తర్వాత మరి ఆ యొక్క ఆహ్వానాన్ని అంగీకరిస్తూ వచ్చినప్పుడు మరి ఆ మెఫీబోషెతు ఆదరణ పొందుకుంటూ వచ్చాడు. మనం కూడా ఆయన సువార్తను అంగీకరిస్తా వచ్చినప్పుడు మనం కూడా దేవుని చేత ఆదరణ పొందుకోవడం మాత్రమే కాదు, కానీ ఆయన రాజ్యంలో స్థానాన్ని పొందుకుంటూ వచ్చిన వారిగా మనం ఉంటున్నాం. ఇంకొకటి మనం చూసినట్లయితే మరి మెఫీబోషెతు దేనికి అర్హుడు కాదో దానికి కూడా అర్హత సాధించుకుంటూ వచ్చిన వానిగా ఉన్నాడు. సౌలు ఏదైతే స్థలము ఉంటా ఉన్నదో ఆ స్థలము కూడా సౌలుకున్న స్థలం అంతటిని కూడా దావీదు మెఫీబోషెత్కి దయచేస్తూ వచ్చాడనమాట. మనకు కూడా ఏ అర్హత పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి ఏ అర్హత లేదు, కానీ కేవలం ఆయన యొక్క కృపను బట్టి మాత్రమే ఆ అర్హత మనం సంపాదించుకున్నాము అని చెప్పి ఈ రోజు దీనిని బట్టి ఆయన్ని ఆరాధించవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. మరి అలాగే 13వ వచనం గనుక మనం చూస్తే, మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి సదాకాలము రాజు బల్ల యొద్ద భోజనము చేయుచుండెను, అతని కాళ్ళు రెండును కుంటివి. మనం ఈ వచనం కనుక చూసినట్లయితే మెఫీబోషెతు యొక్క పరిస్థితి మొత్తం మారినట్టు మనం ఇక్కడ చూడట్లేదు. అంటే తన యొక్క కుంటి స్థితి ఆ లేమ్ పర్సన్ గా ఎలా ఉన్నాడో అట్లాగే ఉంటూ వచ్చాడు. కానీ అది భౌతికంగా మెఫీబోషెతు యొక్క పరిస్థితి మార్చకపోయినప్పటికీ కూడా తనకి ఏవి అవసరమో తను కోల్పోయిన స్వాస్థ్యాన్ని తిరిగి పొందుకుంటూ వచ్చాడు. తను కోల్పోయిన సహవాసాన్ని తిరిగి పొందుకుంటూ వచ్చాడు. మరి రాజు భోజనము బల్ల యొద్ద తను సహవసిస్తూ అక్కడ దేవుడి బిడ్డలతో ఉంటూ వచ్చాడు, ఇశ్రాయేలు ప్రజలతో ఉంటూ వచ్చాడనమాట. మరి దాన్ని మనకి మనం చూసుకుంటా ఉంటే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క పరిస్థితి కూడా మారిపోదు. కొన్ని పరిస్థితులు అలాగే ఉంటాయి. మరి ముఖ్యంగా భౌతికమైన పరిస్థితులు అన్నీ మారకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా పరసంబంధమైన పరిస్థితులు అయితే మారుతాయి. ఇక్కడ భౌతికమైన పరిస్థితులు చాలా శ్రమలు, కష్టాలు భూమి మీద ఉండొచ్చు. కానీ పరలోక రాజ్యంలో శాశ్వతంగా మన యొక్క స్థితి మారింది. నిత్య నరకాగ్నికి వెళ్లాల్సిన మనము పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటూ వచ్చాం. ఈ భౌతికమైన పరిస్థితులను బట్టి దేవుణ్ణి ఎక్కడా కూడా మనం విడిచిపెట్టకపోతే ఖచ్చితంగా నిత్యత్వపు వెలుగులో మనము ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని గనుక మనం వెతికితే ఈ భౌతికమైన పరిస్థితులన్నీ కూడా మారకపోయినప్పటికీ మనం ఆయన్ని వెంబడించే వారంగా ఉంటాం అన్నమాట. నా జీవితంలో ఈ యొక్క చాప్టర్ చదువుతా ఉంటున్నప్పుడు నాకు అదే అనిపిస్తా ఉంది. అన్ని కుటుంబం నుంచి వచ్చిన మేము ఇట్లా చాలా మంది మనం ఇక్కడ ఉంటా ఉంటాం. అన్ని కుటుంబాల నుంచి వచ్చిన మనము మన భౌతికమైన పరిస్థితులు అనేకమైనవి మారకపోయినప్పటికీ కూడా ఆయన ఇచ్చే ఆదరణను బట్టి నిత్యత్వపు వెలుగులో మనం చూసుకుంటా ఉన్నప్పుడు మనం ఆయన్ని వెంబడిస్తూనే ఉంటాం. అదే ఈ కొంతకాలం ఉండే పరిస్థితుల వైపు మనం చూస్తా ఉంటే గనక ఆయన్ని వెంబడించలేమన్నమాట. ఈ దినాన భౌతికమైన పరిస్థితులను బట్టి మనం ఒకవేళ కృంగిపోతూ ఉన్నట్లయితే వాటన్నిటిని బట్టి దేవుణ్ణి విడిచిపెట్టక, కృంగిపోక, నిత్యత్వపు వెలుగులో వాటిని చూస్తూ ఆయన్ని వెంబడించాలని దేవుడు మళ్ళీ మనకి మరొక మారు గుర్తు చేస్తా ఉంటా ఉన్నారు. మరి మెఫీబోషెత్ని ఏ రీతిగా అయితే దావీదు అనుగ్రహం చేత మరి ఇటు రీతిగా మెఫీబోషెత్ యొక్క పరిస్థితి మారుతా వచ్చిందో, ఈ రోజు యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన యొక్క పరిస్థితిని మార్చి ఆ అవమానము, ఆ పాపపు యొక్క దుష్టత్వం నుంచి దేవుడు మనల్ని బయటికి తీసుకొని వచ్చి నిత్య రాజ్యానికి వారసులుగా చేసినందుకు మనందరం కూడా ఆయన్ని ఆరాధించబద్దులుగా ఉంటా ఉన్నాం. మరి ఇంకొకటి, దావీదు నుంచి మనం ఇక్కడ ఏం నేర్చుకోవాలో కొద్దిసేపు చూసి నేను ముగిస్తాను. దావీదు మరి మనందరికీ తెలుసు దావీదు యోనాతాను యొక్క స్నేహము ఏ రీతిగా ఉంటా వచ్చిందో. యాక్చువల్ గా మనం చూసినట్లయితే దావీదు ఉంటున్న పరిస్థితిని బట్టి మెఫీబోషెత్ని తను అసలు అనుగ్రహించాల్సిన అవసరమే లేదన్నమాట. తను ఆల్రెడీ రాజు అయిపోయాడు. సౌలు కుటుంబం నుంచి తనకి ఏ రీతిగా కూడా ఏ ముప్పు కూడా లేదు. కానీ ఇతరులకి మరి తను యోనాతానుతో చేసుకుంటున్న నిబంధనని బట్టి మెఫీబోషెత్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. తన యొక్క స్థితి రాజుగా ఉంటున్నప్పటికీ కూడా ఇతరుల పట్ల ప్రేమ కలిగిన వానిగా దావీదుని ఇక్కడ మనం చూస్తా ఉంటున్నాం. ఇంకొక విధంగా చెప్పాలంటే మెఫీబోషెతు శత్రు కుటుంబానికి సంబంధించిన వాడే. ఎందుకంటే సౌలు ఆ రీతిగా శత్రువుగా దావీదుని చూస్తూ వచ్చాడు. అయినప్పటికీ కూడా మరి దావీదు మెఫీబోషెత్తుని చేరదీస్తూ వచ్చాడు. మనం మత్తయి సువార్తలో చూసినట్లయితే మత్తయి 5:44 చూస్తే, నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మరి ఇదే దావీదు పాటిస్తూ వచ్చాడేమో అని నాకు అనిపిస్తూ వచ్చింది. మరి శత్రు కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా దావీదు మెఫీబోషెత్ని ఏ రీతిగా అయితే చేరదీస్తూ వచ్చాడో, మనం అనేక మార్లు మనకి వ్యతిరేకంగా ఉంటున్న వారిని కానీ, మనకి లేదా ఏదన్నా హాని చేసిన వారిని కానీ ద్వేషిస్తూ వస్తా ఉంటాం. కానీ దేవుని బిడ్డలుగా మనం ఏమాత్రం కూడా అట్టి రీతిగా చేయకూడదు అనమాట. మన పరిస్థితి ఒక్కొక్కసారి మన పరిస్థితిని బట్టి ఇతరులను ప్రేమిస్తూ వస్తాం. దీనులుగా ఉంటున్నప్పుడు అనేక మందిని పలకరించడం గాని అవి చేస్తా ఉంటాం. వన్స్ మన పరిస్థితి మారిపోయిన తర్వాత మన కింద ఉంటున్న వారు మనకి కనపడరు. అట్టి రీతిగా మనం ఎప్పుడు ఉండకూడదు అనమాట దేవుని బిడ్డల్ని బట్టి. మరి అలాగే ఇంకొకటి మనం దావీదు నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, దావీదు తాను చేసుకున్న నిబంధనని పాటిస్తూ వచ్చిన వానిగా మనం దావీదుని చూస్తా ఉంటున్నాం. తను చేసిన నిబంధనను నిలబెట్టుకున్న వానిగా దావీదుని చూస్తా ఉంటున్నాం. యోనాతానుతో దావీదు నిబంధన చేసుకుంటాడు. మనం మొదటి సమూయేలు 20వ అధ్యాయంలో చూసినట్లయితే నిబంధన చేసుకుంటూ వస్తాడనమాట. ఆ నిబంధన ప్రకారం దావీదు యోనాతాను కుటుంబంలో ఉంటున్న మెఫీబోషెత్ని చేరదీస్తూ వచ్చాడు. మనం కూడా ప్రతి పునరుద్ధాన దినాన దేవునితో చేసిన నిబంధన ఆ రొట్టె ద్రాక్షరసంలో మనం పాల్గొంటా ఉంటున్నప్పుడు ఆయన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం. కానీ దానిని అనేక మార్లు మర్చిపోతా ఉంటాం. మన డైలీ లైఫ్ రొటీన్లో ఏదన్నా శ్రమ వచ్చినప్పుడు లేదా శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టే వారిగా లేదా ఆయన్ని కొంతసేపు పక్కన పెట్టి మనం చేయాలనుకున్నది చేసేస్తా ఉంటాం అన్నమాట. ఆ యొక్క నిబంధనలో మనం పాల్గొంటా ఉంటున్నప్పుడు దానిని మర్చిపోయే వారిగా మనం ఉండకూడదు. జ్ఞాపకం చేసుకుంటున్న మనము ఆ నిబంధనను పాటించే వారిమిగా, అనుసరించే వారిగా మనం ఉండాలన్నమాట. ఈ రెండు విషయాలు కూడా దావీదు యొక్క జీవితం నుంచి ఈ మెఫీబోషెతు దావీదు యొక్క ఈ చాప్టర్ నుంచి మనం నేర్చుకోవాల్సిన వారిగా ఉంటా ఉన్నాం. అలాగే ఇతరుల పట్ల కూడా మరి దేవుని నమ్ముకున్న మనము ఇతరుల పట్ల కూడా మన వైఖరి ఎట్లా ఉందో ఈ రోజు గమనించుకొని ఆయనతో చేసుకునే నిబంధన మనం ఏ రీతిగా అనుసరిస్తున్నాం అన్నది మనం ఒకసారి పరీక్షించుకుందామని ఈ సమయంలో దేవుడిచ్చిన ఈ చిన్న వాక్యం దీవించును గాక. ఆమేన్.